అన్ని వదిలిపెట్టుకొని ఏదో కేసు అయినందున మిద్యాను వచ్చాడు. మిద్యాన్లో ఉంటున్నప్పుడు వాళ్ళు అంటారు, సంపాదించుకోవాలరా, సంపాదించుకోవాలి, మామ చే మామ దగ్గర ఊడిగం చేస్తాడు పిచ్చోడు, తనకంటూ ఒక మంద సంపాదించుకోవచ్చు, ఒక ఇల్లు కట్టుకోవచ్చు, అంత భూమి కొనుక్కోవచ్చు, సంపాదించుకోవాలరా, సంపాదించుకోవాలి అని మిద్యానోళ్ళు క్లాస్ బీగితే మోషే లోపల ఏమనుకోని ఉంటాడు ఊహించండి. ఒరే నిద్రమోహం వాళ్ళారా, నా ముందుకు దేవుడు తెచ్చిన ఆఫర్ నేను కానీ వినియోగించుకున్నట్టయితే అసలు మీరు నా క్లాసు బీగటం కాదు, మీరు మీరు ఎవడు కూడా నా దగ్గరకు వచ్చే సీన్ ఉండేది కాదు, మీరు మొత్తం నా పరిపాలన కింద ఉండేవాళ్ళు. ఏం లేదు, అగ్రరాజ్యములో ఉన్న సింహాసనం పైన కూర్చునేవాడిని నేను, అది నాకు దేవుడిచ్చిన అవకాశం. అంత పెద్ద సింహాసనాన్ని ఇసిరి అవతల కొట్టి వచ్చారా నేను కిందికి. ఎందుకు? ప్రతిఫలముగా కలగబోవు బహుమానం నా దేవుడిచ్చే నిత్య బహుమానము కొరకు. ఈ లోకంలో భూములు, ఇళ్ళు, స్థలములు, పొలములు, పశువుల మందలు, సింహాసనాలు ఏవి కూడా ఆయన ఇచ్చే బహుమానమునకు సాటి రావు, సాటి కావు. అంత ఉన్నతమైంది ఇస్తాడు నా దేవుడు. కాబట్టి నా మైండ్ అంతా కూడా ఇక్కడేదో సంపాదిద్దామని లేదు, జాతిని ఉద్ధరించాలి, దేవుడి దగ్గర మెప్పు పొందాలి.